Come back to my channel. ఎలా ఉన్నారండి? ఈ వీడియో చూసేంత నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి కవర్లు వేసుకుని కూర్చున్నా అనుకోమాకండి, నేను misho product review అయితే ఇస్తున్నాను అనమాట. కొన్ని షాపింగ్ అయితే చేస్తాను, వాటి కాస్ట్ అయితే చెప్తున్నాను. నాకు మంచిగా రీజనబుల్గా అనిపించి మీ ముందుకైతే వ్లాగ్తో వచ్చిన. ఫస్ట్ అయితే మీకు డ్రెస్ చూపిస్తున్నాను. ఇది నైట్ డ్రెస్ అనమాట. టాపు ప్యాంటు దగ్గర చాలా మంచిగా అయితే వచ్చింది. కాటన్ క్లాత్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి టూ థర్టీ రూపీస్ అనమాట. పిల్లల నుంచి పెద్ద ఎక్సెల్ నుంచి ఎమ్ నుంచి డబుల్ ఎక్సెల్ వరకు కూడా వచ్చాయి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. ఒకసారి కావాలనుకుంటే తీసుకోండి. ఇది మనకు వచ్చేసి మీషో నుంచి మనకి రివ్యూ ఏం కాదబ్బా, నా ఓన్ experience అనమాట. మంచిగా ఉన్నాయని చెప్పేసి నేనైతే రివ్యూ ఇస్తున్నాను. మనకి ఇదేం కొలాబరేషన్ అయితే ఏం కాదు. తర్వాత వచ్చేసి బ్లాక్ టాప్ అనమాట, నెట్టెడ్ టైపు. చాలా మంచిగా వచ్చింది, అనుకున్న దానికంటే ఎక్కువగా వచ్చింది. దీని మీద మనకి వైట్ లెగ్గిన్ వైట్ చున్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. దీని కాస్ట్ వచ్చేసి వన్ నైంటీ రూపీస్. రీజనబుల్గా ఉంది, ఒకసారి అయితే తీసుకోండి. నెక్స్ట్ డ్రెస్ అనమాట. ఇంకో టాప్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పట్టు టైప్ అనమాట. ఇవి సివిల్లెస్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. మనకి కావాలనుకుంటే విడిగా క్లాత్ అయితే తీసుకొని వేయించ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి వన్ థర్టీ సెవెన్ అనమాట. రౌండ్ ఫిగర్ అయితే మొత్తం వన్ ఫార్టీ రూపీస్. చాలా బాగుంది క్లాత్ కూడా, అఫీషియల్గా గ్రాండ్గా ఉంది. కాలేజీ పిల్లలకైతే చాలా యూజ్ అవుతుంది ఈ డ్రెస్సెస్ అయితే వచ్చి. స్కూల్ కాలేజీ పిల్లలకైతే చాలా బాగుంటుంది, ఒకసారి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా లాంగ్ ఫ్రాక్ టైప్ అనమాట. లాంగ్ది ఇది కూడా డ్రెస్. ఇది మీషోలోనే తీసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి ఇలా కట్టుకోవడానికి వచ్చేసి వెనక మార్లో బందులు కూడా వచ్చాయి. నెక్ దగ్గర చూడండి ఎంత బాగుందో. ఆఫీస్కి కానీ కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి టూ సెవెంటీ రూపీస్ అయితే పడింది. క్లాత్ చూడండి ఎంత బాగుంది, మంచిగా లైనింగ్ కూడా మంచి లైనింగ్ అయితే వేశారు. చీప్ అండ్ బెస్ట్లో అనమాట. మనకి అంటే కాలేజ్ కానీ డ్యూటీలు చేసే వాళ్ళకి కానీ యూజ్ అవుతుందని చెప్పేసి అయితే నేను రివ్యూ అయితే ఇస్తున్నాను. ఇంకా నెక్స్ట్ సేమ్ అలాంటిదే, కాకపోతే బ్లాక్ కలర్ అనమాట. అది మంచిగా వచ్చింది. ఇది ఏంటంటే ఎలాస్టిక్ లాగా అనమాట, స్టిచబుల్ అనమాట, సాగిద్ది.
చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చూడండి, హ్యాండ్స్ దగ్గర మనకి ఎలా వచ్చిందో ఇట్లా బుటా టైప్ అయితే వచ్చి వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ టూ సెవెంటీ అనమాట. కింద చూడండి ఎంత బాగా వచ్చిందో కుచ్చుల్లాగా, రీజనబుల్గా ఉంది కదా. ఇది ఒకటైతే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అనమాట, ఇవన్నీ ఒక్కసారి తీసుకునే కాదబ్బా, అప్పుడప్పుడు తీసుకొని ఇంకా మీకు రివ్యూ ఇద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇది కూడా ఇంకో టాప్ ఫ్రెండ్స్, పింక్ కలర్ వచ్చేసి మనకి ప్రింటెడ్ అయితే వచ్చింది. చూడండి ప్రింటెడ్ అనమాట. డిజైన్ చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది. హ్యాండ్స్కు చూడండి ఇలా మనకి థ్రెడ్స్ అయితే రెండు ఇచ్చారు, చాలా మంచిగా ఉంది. ఇది అంటే చీప్ అండ్ క్వాలిటీ అనమాట, అంటే చీప్ అండ్ బెస్ట్ అనమాట. ఇది క్వాలిటీ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అనమాట. చాలా బాగుంది. ఇది కూడా అయితే తీసుకోండి ఫ్రెండ్స్. పిల్లలకి, కాలేజ్ పిల్లలకి చాలా అంటే, ఎందుకంటే ప్రత్యేకించి చెప్తున్నా అంటే కాలేజ్ కాలేజ్ పిల్లలకి చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే నేను చెప్తున్నాను. ఇది నెక్స్ట్ ప్రోడక్ట్ ఇంకోటి వచ్చి, ఇవి మనకి అన్ని సైజులు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇంకేంది అంబ్రెల్లా టాప్ అనమాట. ఇది కూడా చూడండి, అసలు క్లాత్ చాలా మంచిగా అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఇది అంబ్రెల్లా అనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ అయితే వచ్చింది. ఇది కూడా ప్రింటెడ్ అనమాట. క్లాత్ చూడండి చాలా బాగుంది. ఇది కూడా మనకి ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు సైజ్ కూడా ఉంది, ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంది. రీజనబుల్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి టూ ఎయిటీ ఫైవ్ అనమాట. ఇది సైజ్ మాత్రం నేను పెద్ద సైజ్ తీసుకున్నాను కదా, అందుకని చెప్పేసి కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే అనిపించింది.
మీరు పెట్టే తిండి వీళ్ళకి సరిపోతుంది చేసే.
సైజ్ సైజ్ అయితే చా సైజు ఎక్కువ కాబట్టి మనకి కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ అనిపించింది నాకు. కానీ క్లాత్ మాత్రం చాలా బాగుంది, ఇంకా తీసుకోండి. తర్వాత వచ్చేసి నైటీలు అనమాట. ఒక నైటీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి నైటీలు అనమాట. కాస్ట్ వచ్చేసి రెండు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడ్డాయి. క్లాత్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది. మనకి ఇలా వస్తుంది అనమాట. కింద వచ్చేసి ఇట్లా ఫ్లవర్స్ లాగా అయితే వచ్చాయి. క్లాత్ మాత్రం ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇక్కడ మెడ దగ్గర కూడా చూడండి డిజైన్ వచ్చింది, ఇట్లా జిప్ వచ్చింది అనమాట. జిప్ అవసరం లేదనుకున్నా కానీ మనం ఇట్లా కుట్టించుకోవచ్చు. కాకపోతే జిప్ ఏం కనిపించట్లేదు, ఉంది అని కూడా తెలియదు దగ్గర చూసే వరకైతే. క్లాత్ చూడండి ఎంత స్మూత్గా మెత్తగా ఉందో. ఇంకా మీకు కావాలి అనుకుంటే వీటన్నిటిని లింక్లు కావాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అయితే మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. చాలా బాగుంది, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, కొనండి. చాలా అంటే చాలా బాగున్నాయి బట్టలు మొత్తం. ఇదనమాట ఈరోజు నా వీడియో అయితే మీషో ప్రోడక్ట్ రివ్యూ అనమాట. మీకు నచ్చితే కనుక అబ్బా మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అండ్ బటన్ నొక్కితే ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. Thank you friends, thank you for watching.